Rahul Gandhi గారు రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే మన అభ్యర్థులందరితో కూడా మరి కలవటం, వారందరితో పాటు వారు ఫోటో సెషన్ ఇప్పుడు జరుపుతారు. అందరం కలుసుకొని ఈ ఎన్నికల్లో గొప్ప మెజార్టీతో ఈ పార్లమెంట్ సభ్యులందరినీ కూడా గెలిపించాల్సిందిగా రాహుల్ గాంధీ గారు కోరుతా ఉన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ గారు రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే మన అభ్యర్థులందరితో కూడా మరి కలవటం, వారందరితో పాటు వారు ఫోటో సెషన్ ఇప్పుడు జరుపుతారు. అందరం కలుసుకొని ఈ ఎన్నికల్లో గొప్ప మెజార్టీతో ఈ పార్లమెంట్ సభ్యులందరినీ కూడా గెలిపించాల్సిందిగా రాహుల్ గాంధీ గారు కోరుతా ఉన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ గారికి తెలంగాణ యావత్ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు.
ప్రియ మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం నుంచి నలుమూలలు చేసిన.